ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా బాగా అందిస్తున్నారండి. మీ సపోర్ట్ నా మీద ఎల్లప్పుడూ ఇలానే ఉంటుందని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ కూడా బాబా గారిని ఓం సాయిరామ్ అంటూ మనసులో తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాటికి ఈ వీడియో చూడటం పూర్తయ్యేలోపు మీకు ఎక్కడో ఒక చోట సొల్యూషన్ అనేది తప్పకుండా దొరుకుతుంది. లేదా ఈ వీడియో చూడటం అయిపోగానే మీకు వేరే వాళ్ళ దగ్గర నుంచి అయినా మీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అన్నది తప్పకుండా అందేలా చేస్తారు మన బాబాగారు. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా, ఇక నీ కష్టకాలం అంతా పోయింది తల్లి. ఇక నువ్వు చిరునవ్వుల పంటనే పండించటానికి సిద్ధపడిపో బిడ్డా. నిన్ను ఎవరైతే చీకొట్టారో, ఎవరైతే నిన్ను పురుగు కంటే హీనంగా చూశారో, ఎవరైతే నిన్ను చూసి నవ్వారో, ఎవరైతే నిన్ను చూసి వెటకారంగా మాట్లాడారో, ఎవరైతే నిన్ను మాట్లాడటానికి కూడా ఇష్టపడకుండా ముఖం తిప్పేసుకుని వెళ్ళిపోయారో, నువ్వైతే ఎవరి కోసం కన్నీళ్లు కార్చి రెయ్యింపవళ్ళు అన్నం నీళ్లు కూడా మానేసి బాధపడ్డావో, అలాంటి వారే వారంతట వారే వారి తప్పు తెలుసుకుని నీ దగ్గరికి రాబోతున్నారు బిడ్డ. నేను చెప్పే ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినమ్మా. వింటే వారెవరో, వారు చేసిన తప్పేంటో, వాళ్ళు నీ దగ్గరకు వచ్చి ఎలా క్షమాపణలు చెప్తారో నువ్వు చూద్దు కానీ అని అంటున్నారండి ఈరోజు బాబాగారైతే. మరి బాబాగారి మాటలు వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి. చాలా ప్రాబ్లమ్స్లో సతమతమైపోయారండి. ఒక్కవైపు చూస్తే ఆ పిల్లలు ఎడ్యుకేషన్ పూర్తయిపోయింది, జాబ్స్కి వెళ్ళట్లేదు. ఇంకోవైపు చూస్తే ఇంట్లో పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా తయారైపోయి ఉన్నాయి. ఇంట్లో జరగటమే చాలా కష్టంగా ఉందండి. ఇక వాళ్ళ ఆయన గారి బిజినెస్ అయితే చెప్పనవసరమే లేదు. అసలు బాగా జరిగే బిజినెస్ ఒక్కసారి రోజుకు 100 రూపాయలు కూడా జరగనటువంటి దరిద్రపు స్థితికి వచ్చేసారండి నిజానికి. ఇక మన ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చూశాక ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయటం మొదలు పెట్టారండి. ఆ గురూజీ గారు పూజలు చేసి వీరికి పరిష్కారం ఇవ్వగానే ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతూ వచ్చాయండి. పిల్లలు కూడా ఒక్కొక్కరు జాబ్స్లో జాయిన్ అవుతూ వచ్చారు. మంచి జాబ్స్ వచ్చాయి పిల్లలకి. బిజినెస్లో కొంచెం ఇంప్రూవ్మెంట్, ఇంట్లో ప్రశాంతత అన్నది కూడా చాలా వరకు మెరుగుపడిందని చాలా హ్యాపీగా చెప్పారండి నాకు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే ఒక రకంగా వశీకరణ అని కూడా చెప్పచ్చండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూస్తే ఆ రిజల్ట్ అనేది తప్పకుండా మీకే తెలుస్తుంది. మీరే నాకు హ్యాపీతో కామెంట్ పెడతారు, ఇలా గురూజీ గారి వల్ల మేము హ్యాపీగా ఉన్నాము అనేసి. బిడ్డ, ప్రతిరోజు నా ముందు కూర్చొని కన్నీళ్ళతో బాధపడేదానివిగా. నా మందిరానికి వచ్చిన ప్రతిసారి ఒకే కోరిక తప్ప ఇంకోరిక కోరకపోయేదానివి కదా. ఒకే కోరికే మళ్ళీ మళ్ళీ కోరేదానివిగా, ఒకే మాటే మళ్ళీ మళ్ళీ అడిగేదానివిగా. బాబా, నేను మంచిదాన్ని కాదా? నాకు మానవత్వం లేదా? మరి నేనెందుకు ఎవరికీ నచ్చటం లేదు? నేను చెడ్డదాన్నా? నాకు సహాయం చేసే గుణం లేదా? నేనెవరికీ సహాయం చెయ్యలేదా? ఎవరైనా కష్టంలో ఉంటే నేనెప్పుడూ అయ్యో అంటూ కనికరం చూపలేదా? వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు పరుగు పరుగును వెళ్ళి నేనెప్పుడూ సహాయం చెయ్యలేదా? చేశానుగా. మరి ఈరోజు నా పరిస్థితి ఎందుకు తండ్రి ఇలా ఉంది? నేను ఎవ్వరికీ కాకుండా పోతున్నాను. నన్ను చూస్తేనే ముఖం తిప్పేసుకుని వెళ్తున్నారు. నేను చేసిన మంచిని కూడా మర్చిపోయారే. మరి నేను చేసిన తప్పేంటి బాబా? తెలుసో తెలియకో నేనెవరి మనసైనా నొప్పించానా? ఎవరినైనా బాధ పెట్టానా? లేదా ఎవరికైనా ఏదైనా చెయ్యరాని ద్రోహం ఏదైనా చేశానా? నాకు అర్థం కావటం లేదు బాబా. ఒకవేళ నేను అలా ఎవరికైనా అన్యాయమో, మోసమో, ద్రోహమో తెలియక చేసి ఉంటే నా తప్పు నాకు తెలియజేయ తండ్రి. కానీ అందరూ నన్ను ఒంటరిదాన్ని చేసేశారు తెలుసా బాబా? ఎవరైతే నా వాళ్ళు అనుకున్నానో, ఎవరినైతే ప్రాణంగా ఇష్టపడ్డానో వీళ్ళందరూ నా వాళ్లే. నాకు ఏ కష్టమైనా వస్తే నా వాళ్ళందరూ నాకు పరుగు పరుగున వచ్చి వాళ్ళ చేయూతను అందిస్తారు. నాకు ఎలాంటి భయము లేదు, ఎలాంటి దిగులు లేదు, ఎలాంటి బెంగ లేదు. నాకు నా వాళ్ళందరూ ఉన్నారు. నేను నా వాళ్లతో కూడా అలాగే ఉన్నా, అలాగే నడుచుకున్నా. ఎంతో ప్రాణంగా, ఎంతో ఇష్టంగా, ఎంతో మర్యాదపూర్వకంగా వారంటే చాలా ప్రాణం పెట్టే అంతలా చాలా నమ్మకంగా నడుచుకున్నా. మరి ఎందుకు బాబా నన్నందరూ నిర్లక్ష్యం చేసేశారు? ఎవరికీ కాకుండా పోతున్నానెందుకు? అందరికీ నాకు తెలిసి మంచే చేశాను, కానీ నాకు చెడు ఎందుకు ఎదురవుతోంది? ఆ రోజు నాలో కనిపించిన మంచి అంతా కూడా ఈరోజు చెడుగా ఎందుకు కనిపిస్తోంది వాళ్లకు?
అప్పుడు మంచి కాస్త ఇప్పుడు చెడుగా ఎలా మారిపోయింది? ఎందుకు తండ్రి ఈ పరీక్ష ఎందుకు? అయిన వాళ్ళందరూ వదిలేశారు, అయిన వాళ్ళందరూ ముఖం తిప్పేసుకుంటున్నారు, ఎవరికి ఏమీ కాకుండా పోతున్నానో. మరి నువ్వు చూస్తూనే ఉన్నావు కదా బాబా. నా జీవితంలో ప్రతి క్షణం నీకు తెలుసు, నీకు తెలియకుండా ఏదీ జరగదు. నీ అనుమతి లేనిదే నా జీవితంలో ఒక ఆకైనా అల్లాడదు కదా. నేను ఏ తప్పు చేసినా, ఏ ఒప్పు చేసినా, ఏ పొరపాటు చేసినా ప్రతి ఒక్కటి నీకు తెలుసు కదా తండ్రి. ఒకవేళ నేను తెలియక ఏదైనా చేసేస్తే కూడా బాబా ఈరోజు ఇలా చేశాను నన్ను క్షమించు అంటూ నిన్ను వేడుకుంటూనే ఉన్నాను కదా. నేను చేసిన మంచైనా చెడైనా నీకు అప్పగిస్తూనే ఉన్నాను కదా, నేను నీకు ఒప్పిస్తున్నాను కదా నీ ముందు నిలబడి. తండ్రి ఈరోజు నా జీవితంలో నేను ఇలా చేశా, అలా చేశా, ఈరోజు ఒకరు కష్టంలో ఉంటే ఈ సహాయం చేశా, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది బాబా. ఆనందం ముందు కోట్లు కూడా దిగదుడిపే అనిపించింది నాకు. వారి కళ్ళల్లో కనిపించిన ఆనందాన్ని కోట్లు పెట్టినా కొనగలమేమో అని అనిపించింది. కానీ నేను చేసింది రవ్వంత సహాయమైన వాళ్ళ కళ్ళల్లో చాలా ఆనందం కనిపించింది తండ్రి అంటూ నా మనసుకి కలిగిన సంతోషాన్ని కూడా నీతో చెప్పుకున్నాగా, బాధను చెప్పుకున్నాను, కన్నీళ్లను చెప్పుకున్నాను, భయాన్ని చెప్పుకున్నాను కదా. నా జీవితంలో ఏది జరిగినా నీకు తెలియకుండా ఏది జరగలేదే. మరి ఈ పరిస్థితులన్నీ ఇలా జరుగుతూ ఉంటే, నన్ను అందరూ చీకొడుతుంటే, కాదంటుంటే కూడా నువ్వు మౌనంగా ఎందుకున్నావయ్యాలా? ఇవన్నీ నువ్వు చక్కదిద్దాలిగా తండ్రి, నీ బిడ్డను కదా నేను. నువ్వు కాకపోతే నా జీవితాన్ని ఎవరు సరిదిద్దుతారు? నా జీవితంలో వచ్చే ఒడిదుడుకులు ఎదుర్కోవటం నా వల్ల కానప్పుడు నా వెనక ఉండి నువ్వే కదా నన్ను చెయ్యి పట్టుకొని మరీ నడిపించాలి. మరి ఎందుకు మౌనంగా చిరునవ్వుతో అలా చూస్తూ ఉండిపోయావు? నీకు నేనేమీ కానా? నా వాళ్ళందరికీ అయిన వాళ్ళందరికీ నేనేమీ కాకుండా పోయాను, మరి నీకు కూడా నేనేమీ కానా? మరి అలాంటప్పుడు నేనెందుకు ఉండాలి బాబా ఇక్కడ? ఎవరి కోసం? నమ్మిన వాళ్ళు పోయారు, నమ్మిన వాళ్ళు దూరం అయిపోయారు, నమ్ముకున్న నువ్వు కూడా నిర్లక్ష్యంతో ఉన్నావు. మరి ఈ జీవితం ఎవరి కోసం? ఎవరి కోసం బాబా అంటూ ప్రతిరోజు కన్నీళ్లతో బాధపడుతున్నావు కదా బిడ్డ. కన్నీళ్లు తుడిచేసుకో తల్లి. నీ కన్నీళ్ళకి, నీ మానసిక క్షోభకి అవన్నీ పోయి మంచి రోజులు, మంచి ఘడియలు మొదలయ్యాయి. నీ జీవితంలో ఇక అంతా మంచి సమయమే, మంచి కాలమే. ఎవరైతే నిన్ను కాదని నువ్వు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి నిన్ను చీకొట్టి నీకంటే వేరే వాళ్ళకే ఎక్కువ విలువ ఇస్తూ నీ మనసును ఎవరైతే గాయపరిచారో అలాంటి వారే వారంతట వారే వారి తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వచ్చే రోజులు వచ్చాయి తల్లి. ఎందుకంటే ఇదంతా నీ పూర్వజన్మ కర్మఫలం బిడ్డ. నువ్వు అందరితోనా మంచిగానే ఉన్నావు, అందరికీ మేలే చేశావు. కానీ నీ సహాయం పొందిన వాళ్లే ఈరోజు నిన్ను చూస్తే ముఖం తిప్పేసుకుంటారు. అదెందుకు అంటే ఇవంతా కర్మఫలంలో ఒక భాగం మాత్రమే బిడ్డ. ఆ కర్మఫలం ఎవరిని ఎలా ఎప్పుడు ఆడిస్తుందో కూడా ఎవ్వరికీ తెలియదు. ఆ కర్మఫలం ఆడే ఆటలో పావులు మాత్రమే అందరూ. ఆ కర్మఫలం ఎలా ఆడిస్తుందో అలానే ఉంటాయి మనిషి ప్రవర్తన, ఆలోచన, మాటలు, నడక, నడవడత ప్రతి ఒక్కటి కూడా. ఎవ్వరూ వారంతట వారు ఏది చెయ్యరు బిడ్డ. ఇది నీ పూర్వజన్మ కర్మఫలం. మంచి చేసి కూడా చెడు పొందటం అన్నది ముందు జన్మలో నువ్వు ఏదో చేసుకున్న కర్మఫలం మాత్రమే. ఇప్పుడు ఈ కొద్ది సమయంలో నువ్వు అనుభవించేశావు. ఇప్పుడు ఆ కర్మఫలం అన్నది తీరిపోయింది. ఇంకొకటి బిడ్డ, ముందు జన్మలో ఏదో బాకీ పడితేనో రుణపడితేనో నువ్వు ఎవరికో ఏదో ఇవ్వాలని ఇస్తానని ఇవ్వకుండా తప్పించుకొని మాట తప్పి ఉంటే మాత్రమే ఈ జన్మలో ఆ రుణం తీర్చుకోవాల్సి వస్తుంది. ఆ జన్మలో నువ్వు బాకీ పడిపోయావు. బాకీ అన్నది ఎప్పుడో ఒక్కసారి ఏదో ఒక రూపంలో చెల్లించక తప్పదు బిడ్డ. ఈ జన్మ కాకపోతే వచ్చే జన్మ అయినా అదే ఇది. ముందు జన్మలో, ఈ జన్మలో మంచిదానివే, ముందు జన్మలో తెలియదు కదా. తెలుసో తెలియకో కొంతమందికి మాట ఇచ్చి తప్పావు, కొంతమందికి బాకీ పడ్డావు, కొంతమంది సొమ్ము నువ్వు తీసుకున్నావు, కొంతమంది బాధకు నువ్వు కారణమయ్యావు. కాబట్టి ఈ జన్మలో అన్నీ తీర్చేసుకుంటున్నావు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలుకు వడ్డీ కలిపి మరి అన్నీ తీర్చేసుకుంటున్నావు. మంచిదే. ఈ జన్మలో తీర్చేసుకుంటే ముందు జన్మలో ఇంకా బాకీ అన్నది, రుణాలు అన్నవి, ఈ బాధలు, కన్నీళ్ళు, దుఃఖాలు, ఏడుపులు, పెడబొబ్బలు ఏమీ ఉండవు బిడ్డ. కాబట్టి ఇప్పుడు అన్నీ తీర్చేసుకున్నాక ఈ జన్మలో కూడా ఎవ్వరికీ రుణపడకు, ఎవ్వరికీ మాట ఇవ్వకు, ఎవ్వరికీ మాట ఇచ్చి తప్పకు, ఎవరి సొమ్ము తినకు, ఎవరి కష్టాలకి కన్నీళ్లకు కారణం అవ్వకు.
కర్మఫలం అన్నది గోడకు కొట్టిన బంతి లాంటిది బిడ్డ. మనం ఎంత వేగంగా కొడతామో అది అంతకు రెట్టించిన వేగంతో తిరిగి వచ్చి నిన్ను చేరుతుంది, గాయపెడుతుంది. గుర్తుంచుకో. ఇప్పుడు నువ్వు ఎవరికైతే ఏం చేశావో అదంతా కూడా ముందు జన్మలో బాకీ పడిందే ఇప్పుడు తీర్చేసుకుంటున్నావు. నువ్వు ఈ జన్మలో నీకు ఒక్క మనిషి పరిచయం అవ్వాలన్నా, ఆ మనిషితో నీకు ఒక సంబంధ బాంధవ్యం ఏర్పడాలి అంటే కూడా కర్మఫలం అన్నది ఉంటేనే జరుగుతుంది బిడ్డ. ఊరికేనే ఒట్టి పుణ్యానికే ఎవ్వరూ నీకు దగ్గరవ్వరు, ఎవరూ నీకు మంచి మిత్రుడవ్వరు, ఎవరూ నీకు నీ జీవిత భాగస్వామి అవ్వరు, ఎవ్వరూ నిన్ను పలకరించరు, ఎవ్వరూ నీకు అక్కా చెల్లిగా, అన్నా తమ్ముడిగా, అమ్మా నాన్నలుగా ఎవ్వరూ పుట్టరు. కర్మఫలం అన్నది ఉంటేనే, ఈ జన్మలో నీకు రాత రాసిపెట్టి ఉంటేనే అన్ని బంధాలు నీకు ఒక్కొక్కటిగా తోడవుతాయి. ముందు నువ్వు ఏం చేశావో వాటి ప్రతిఫలమే ఇది. అది నువ్వు సంతోషం అనుభవిస్తున్నావన్నా, బాధ అనుభవిస్తున్నావన్నా, దుఃఖం అనుభవిస్తున్నావా, భోగభాగ్యాలు అనుభవిస్తున్నా, దరిద్రం అనుభవిస్తున్నా, ప్రతి ఒక్కటి కూడా ముందు జన్మలో మిగిలిపోయిన రుణానుబంధాలు మాత్రమే బిడ్డ ఇవన్నీ కూడా. ఇప్పుడు నీ కర్మఫలం తీరిపోయింది, నీ అప్పులు మొత్తం తీర్చేసుకున్నావు. కాబట్టే నీ దగ్గర ఎవరైతే సహాయం పొందారో, నీ దగ్గర ఎవరైతే మేలును పొందారో వాళ్ళే వాళ్ళ తప్పును ఈరోజు తెలుసుకున్నారు. ఈ వ్యక్తి నాకు ఇంత సహాయం చేశారు, ఇంత మంచి చేశారు కదా, ఈరోజు ఈ వ్యక్తిని చెడు వ్యక్తిగా భావించి ఆ వ్యక్తిని మాట్లాడకుండా ముఖం తిప్పేసుకుని వెళ్ళిపోతున్నాను. ఇంత మంచి చేసిన వ్యక్తిని నేను మోసం చెయ్యొచ్చా? తన నమ్మకాన్ని వమ్ము చెయ్యొచ్చా? తన నమ్మకాన్ని నాశనం చెయ్యొచ్చా నేను? అది తప్పు కదా అంటూ వాళ్ళంతటా వాళ్లే వాళ్ళ తప్పులను తెలుసుకొని పశ్చాత్తాపపడి నీ దగ్గరికి రాబోతున్నారు బిడ్డ. కాబట్టి ఇక నీకు కన్నీళ్ళు వద్దు, బాధలు వద్దు. నేను అందరికీ మంచి చేశానే, నాకు అందరూ చెడే చేస్తున్నారు, చెడుదానిలాగా చూస్తున్నారు, ఒంటరిదానిగా చేసేశారు అన్న బాధ నీకు అవసరం లేదు. ఎవరైతే నిన్ను కాదని వెళ్ళిపోయారో వారంతటా వారే నిన్ను వెతుక్కుని మరీ వచ్చి నీకు క్షమాపణలు చెప్పి, మేం చేసింది తప్పు, మమ్మల్ని క్షమించు అంటూ నిన్ను ప్రాధేయపడతారు బిడ్డ. ఆ రోజు కోసం ఎదురుచూడు, ఎంతో కాలం లేదు, రోజులు మాత్రమే ఉన్నాయి. ఆ రోజుల్లోనే వారు నీ దగ్గరికి వస్తారు. బాధపడుకు బిడ్డ. నా బిడ్డలు బాధపడుతుంటే నేను ఎప్పుడూ చూస్తూ ఉండను. కానీ కర్మఫలం అన్నది ఒక్కటి నా నోరు కూడా మోయించేస్తుంది తల్లి. అప్పుడప్పుడు నా బిడ్డలకు ఏదో చెయ్యాలి అని ఆరాటం ఉంటుంది. నా చేతిలో ఆ కర్మఫలం అన్నది నా చేతుల్ని కట్టేస్తూ ఉంటాయమ్మా అప్పుడప్పుడు.
అందువల్లనే అప్పుడప్పుడు నేను మౌనంగా ఉండిపోవాల్సొస్తుంది. అంతేకాని మీ బాధలు, కన్నీళ్ళు, కష్టాలు చూడక, పట్టించుకోక కాదు బిడ్డా. ఈ సాయిని అర్థం చేసుకున్నది అంతేనా నువ్వు? నువ్వు నా బిడ్డవు తల్లి. నీ కష్టాలకి, కన్నీళ్ళకి నిన్నెలా వదిలేస్తాను చెప్పు? ప్రతి విద్యార్థి తను ఎలా చదివాడో తెలియాలంటే పరీక్ష రాసి పాస్ అవ్వాలి కదా! ఇది కూడా జీవితం. జీవితం అనే పరీక్షలో నువ్వు ఎలా నెగ్గగలవు, దేన్ని ఎలా ఎదుర్కోగలవో తెలియాలంటే కొన్ని పరీక్షల్ని తట్టుకొని నిలబడాలి బిడ్డా. ఈ పరీక్షలో నువ్వైతే ఉత్తీర్ణురాలివి అయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది బిడ్డ. నీ మంచి రోజుల్ని నీకు ఇస్తున్నాను ఇప్పుడు ఈ క్షణంలో అంటూ బాబాగారైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి ఈరోజు. నిజానికి ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. అలాగే బాబాగారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.